ప్యూర్ మల్మల్ కాటన్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సాఫ్ట్ బట్ట మీద బల్క్ లో స్టాక్ ఉంటుంది కాటన్ లో అయితే. మీకు కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసు. ప్యూర్ ఐటమ్ చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు. టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, ఫ్లోరల్ డిజైన్ లో ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సింగిల్ కాన్సెప్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సిరిలీలా sarees అందరికీ తెలుసు, చాలా డిమాండ్ కి చూసుకోండి. చాలా అంటే చాలా సూపర్ గా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రకాలు మాత్రం చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు చూడండి, ఒక పీస్ ప్యూర్ మీకు సిల్వర్ బూటీ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా అంటే చాలా డిమాండ్ నుంచి సేల్, చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా మీకు థైలాండ్స్ ఇలాంటి చేంజ్ అయితేనే ఉంటది మీకు ప్రతి ఒక్క బండల్లో. చాలా అంటే చాలా బల్క్ లో స్టాక్ ఉన్నాయి. మల్టీ కలర్ లో మీకు ఆరు పీసీ సెట్ వస్తది. కన్ఫర్మ్ అయితే ఆరు పీసీ సెట్ తీసుకో. Hello friends, welcome back to Fatima textiles. So friends, ఈ రోజు అయితే మీకు pure special summer cotton varieties చూపిస్తున్నా ఫ్రెండ్స్. ఇంకా మీకు ఫ్యాన్సీ వెరైటీస్, చాలా వెరైటీస్ షాప్ లో కొత్త కొత్త వెరైటీస్ అయితే మేము ముంగట తీసుకువచ్చేసిన. సో ఫ్రెండ్స్, కొత్త వాళ్ళకి అయితే అడ్రస్ చెప్తా. మా షాప్ వచ్చేసి హైదరాబాద్ లో Madina market. Madina market లో మీకు పత్తరగట్టి కమాన్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ కమాన్ లోపల వచ్చిన తర్వాత అగర్వాల్ కాలేజ్ ఉన్నాయి. అగర్వాల్ కాలేజ్ లో ఆపోజిట్ లో మీకు ప్లాటినియం టవర్ అని మీకు కొత్త కాంప్లెక్స్ ఉన్నాయి. దాంట్లో మీకు ఫస్ట్ ఫ్లోర్ లో షాప్ ఉంటుంది Fatima textile. So pure wholesale shop ఉన్నాయి ఫ్రెండ్స్. వన్ టూ పీసెస్ కోసం అయితే కాల్ చేయొద్దు, కంపల్సరీ మన దగ్గర అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో వీడియో స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. సో ఫస్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ టెన్ పట్టి కాటన్ వెరైటీ చూపిస్తున్నా చూడు. ఎలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ మ్యాచింగ్ వస్తుంది. ప్యూర్ కాటన్ ఉన్నాయి, మిక్సింగ్ ఎలాంటి ఏమీ లేదు ఫ్రెండ్. డిజైన్ మాత్రం బల్క్ లో డిజైన్ ఉన్నాయి చూడు. వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి దీని మీద మీకు చూడండి. ఇలాంటి మీకు పోచంపల్లి డిజైన్, ఫ్లవర్ డిజైన్, ఎలాంటి మీకు లహరియా డిజైన్, ఇలాంటి మీకు చాలా డిజైన్స్ దీంట్లో అవైలబుల్ ఉన్నాయి. ఎస్పెషల్లీ మీకు షిబోరి డిజైన్ కూడా మీకు దాంట్లో అవైలబుల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. జస్ట్ ప్రైస్ మాత్రం టూ థర్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా friends. Only two thirty nine రూపీస్కి pure special summer cotton variety sari with blouse ఉంటుంది. కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్లేన్ కాటన్ sarees ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు జరీ పట్టా కాకుండా మీకు ప్లేన్ సాడీ ఉన్నాయి చూడు. ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. సాడీ విత్ బ్లౌజ్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు సాడీ విత్ బ్లౌజ్ వస్తుంది. ఇలాంటి మీకు five five pieces the matching వస్తుంది. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. చాలా సూపర్ ప్యూర్ కాటన్ sarees ఉన్నాయి. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు five five pieces the matching set వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తుంది ప్రతి డిజైన్ లో మీకు. ఇలాంటి మీకు five five pieces the matching వస్తుంది. డిజైన్స్ మాత్రం బల్క్ లో డిజైన్స్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి. దీనిలో అయితే ఫొటోస్ ఏమీ లేదు. వీడియో కాల్ చేసినంటే మీకు వెరైటీస్ అయితే చూపించేస్తా. ఇలాంటి మీకు డిజైన్స్ చూడండి, చాలా బల్క్ లో స్టాక్ అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. కావాలంటే మీరు ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోండి. జస్ట్ ప్రైస్ మాత్రం టూ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా friends. Only two forty nine rupees కి ఇలాంటి మీకు డిజైన్స్ చూసుకోండి. బల్క్ లో స్టాక్ ఉంటుంది కాటన్ లో అయితే. మీకు కావాలంటే ఫాస్ట్ గా స్క్రీన్ షాట్ పెట్టి తీసుకోండి. ప్రైస్ మాత్రం టూ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా.
ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి friends, pure mulmul cotton item చూపిస్తున్నా చూడు ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సాఫ్ట్ బట్ట మీద మీకు చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి చూడు. ఫ్యాబ్రిక్ మాత్రం ప్యూర్ మల్మల్ కాటన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మీరు బట్ట చేతిలో పట్టుకుంటే చాలా స్మూత్ ఫీలింగ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి. ఇలాంటి మీకు టోటల్లీ అయితే కలంకారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ ప్యూర్ కాటన్ శారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు పళ్ళు పాటు ఉన్నాయి చూడు, ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, కలంకారీ డిజైన్ లో మీకు జాకెట్ ఇచ్చిన చూడు, చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ఎలాంటి మీకు ఫైవ్ ఫైవ్ పీసెస్ the set వస్తుంది. దీనిలో మీకు కలంకారీ వద్దు అంటే మీకు డిజైన్స్ ఇలాంటి వేరే వేరే డిజైన్స్ చాలా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి మీకు ఫ్లవర్ డిజైన్, ఇంకా మీకు ఫోర్ ఫైవ్ డిజైన్స్ నా దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇలాంటి చూడండి, ఇక్కడ ఇలాంటి బండల్స్ వస్తుంది. కంపల్సరీ అయితే బండల్ టు బండల్ అయితే తీసుకోవాలి. చూడండి స్టాక్ మాత్రం బల్క్ లో ఉన్నాయి మన దగ్గర అయితే. చూడండి ఎలాంటి మీకు బల్క్ లో స్టాక్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం టూ నైన్టీ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends, only two ninety rupees కి ప్యూర్ మల్మల్ కాటన్ sarees ఇస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది అయితే మీకు ప్యూర్ మీకు ఫ్యాన్సీ డెలివరీకి చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. పెట్టడానికి కట్టుకోవడానికి చాలా సూపర్, చాలా సాఫ్ట్ ఫీలింగ్ ఉన్నాయి బట్టాది అయితే మీకు. ఇలాంటి మీకు మొత్తం శారీలో చూసుకోండి, మొత్తం జరీ పట్టా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి టోటల్లీ సాటిన్ పట్టా ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ ఫ్లోరల్ డిజైన్ ఉంటుంది చూడు. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు జాకెట్ చూసుకోండి, చాలా సూపర్ the jacket ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా చూడండి, ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు. ఎలాంటి మీకు ఆరు కలర్స్ ఉన్నాయి దీంట్లో అయితే చూడండి, మంచి మంచి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్. జస్ట్ ప్రైస్ మాత్రం టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends, only two two seventy five rupees కి. చాలా సూపర్ ఐటమ్ ఉన్నాయి, కావాలంటే ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు సిరిలీలా sarees ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కింద మీకు సాటిన్ బార్డర్, ఇలాంటి మీకు కింద పైన చూడండి సాటిన్ బార్డర్ the item ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు లైన్స్ the పళ్ళు వస్తుంది చూడు. సిరిలీలా ఒరిజినల్ సిరిలీలా క్వాలిటీ మీకు చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఆల్ ఓవర్ శారీ అయితే చూడండి, ఎలాంటి మొత్తం మీకు శారీ డిజైన్ ఉంటుంది చూడు. దీంట్లో అయితే మన దగ్గర అయితే ఎలాంటి మీకు సింగిల్ కలర్ అవైలబుల్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ప్యూర్ ఐటమ్ ఉన్నాయి చూడు, ప్యూర్ సాటిన్ the item ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు సింగిల్ కాన్సెప్ట్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. సిరిలీలా sarees అందరికీ తెలుసు, చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది. ఇలాంటి జస్ట్ ప్రైస్ మాత్రం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ కి ఇస్తున్నా friends, only three forty nine rupees కి ప్యూర్ సిరిలీలా sarees ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్ మీకు ఇది అయితే మీకు సాఫ్ట్ ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్ లో మీకు కొత్త రకాలు తీసుకువచ్చేసిన చూడండి. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. టోటల్లీ శారీకి చూసుకోండి, సిరోస్కి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చిన్న చిన్న స్టోన్ వెరైటీస్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు టోటల్లీ శారీ డిజైన్ చూడండి, ఎంత సూపర్ లుక్ పికాక్ డిజైన్ ఉంటుంది చూడు. దీనిలో వేరే డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, ఇలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, చాలా సూపర్ హిట్ డిజైన్ ఉన్నాయి చూడు. కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేద్దాం చూడండి, చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ చూడండి, ఇలాంటి మీకు ఎనిమిది పీస్ దాకా మీకు మ్యాచింగ్ సెట్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ మూడు వందల ఇరవై రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కలర్ కాంబినేషన్ చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం త్రీ ట్వంటీ రూపీస్, మూడు వందల ఇరవై రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ప్యూర్ క్యాట్లాగ్ ఐటమ్ చూడండి. ఇలాంటి మీకు చాలా సూపర్ రకాలు ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా సూపర్ అంటే సూపర్ రకాలు ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి శారీ చూడండి, కింద మీకు చూడండి మొత్తం మీకు శారీస్ కి ఇలాంటి స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు స్టోన్ వెరైటీ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ క్యాటలాగ్ బాక్స్ వస్తుంది. కంపల్సరీ అయితే బాక్స్ బాక్స్ ఐటమ్ తీసుకోవాలి. చూడండి ఇలాంటి మీకు ఆరు కలర్స్ అండ్ ఆరు మీకు కలర్స్ మాత్రం చూడండి, చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి మీకు ఆరు పీస్ కూడా మీకు చాలా సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి చూడండి. ఇలాంటి చూడండి చాలా సూపర్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. రకాలు మాత్రం చాలా సూపర్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు చూడండి ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ మీద ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ లక్ష్మీపతి ఫ్యాబ్రిక్ మీద మీకు చూడండి చాలా గ్రాండ్ లుక్ శారీ ఉంటుంది చూడు. ఎలాంటి చూడండి కింద మీకు ఆల్ ఓవర్ స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, జర్కన్ స్టోన్ ఉన్నాయి చూడు. ఎలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. ఎలాంటి టోటల్లీ అయితే శారీ డిజైన్ చూడండి, మొత్తం శారీకి కింద మీకు స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఎలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్. ఇలాంటి మీకు జాకెట్ చూడండి, జాకెట్ కి హ్యాండ్స్ కి కూడా మీకు ఎలాంటి మీకు స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ మీకు శారీ కూడా మీకు చాలా హైలైట్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నాం friends. Only four seventy five rupees కి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. ఇలాంటి కొంగు పాట ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు క్యాటలాగ్ తో సహా మీకు వెరైటీ వస్తుంది. Compulsory bag to bag item తీసుకోవాలి. కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా మీకు ప్యూర్ హెవీ రేంజ్ the మీకు క్యాటలాగ్ వెరైటీ చూపిస్తున్నా చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే సారీకి స్టోన్ చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ పైన తీసుకువచ్చేసిన చూడు friends. Box item catalogue item ఉంటుంది చూడు. డిజైన్ మాత్రం చాలా హైలైట్ డిజైన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఒక చీర జస్ట్ శాంపుల్ కి అయితే ఓపెన్ చేసి చూపిస్తా చూడండి, చాలా సూపర్ అంటే సూపర్ రకాలు ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి ఒక సాడీ ఇప్పి చూపిస్తా చూడండి, చాలా సూపర్ అండ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి మొత్తం సాడీకి ఇలాంటి మీకు స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. మొత్తం సాడీకి స్టోన్ ఉంటుంది చూడు. క్యాటలాగ్ తో సహా మీకు వెరైటీ వస్తుంది, బ్యాగ్ వస్తుంది. Compulsory bag to bag item తీసుకోవాలి చూడండి. ఇలాంటి మీకు డిజైన్ అయితే చూడండి, శారీకి మొత్తం మీకు ఆల్ ఓవర్ స్టోన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ ఉన్నాయి చూడు. స్టోన్ ప్లస్ మీకు కింద లేస్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. లేస్ కూడా ఉన్నాయి మీకు, సన్న లేస్ ఉన్నాయి చూడు. ఫ్యాబ్రిక్ మాత్రం అయితే అద్రిపోయింది ఫ్రెండ్స్, అలాంటి ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడు. ఇలాంటి మీకు చూడండి, దీంట్లో అయితే ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు ఆరు కలర్స్ కూడా మీకు చూసుకోండి, చాలా అంటే చాలా సూపర్ గా కలర్ మ్యాచింగ్ ఉన్నాయి చూడు. జస్ట్ ప్రైస్ మాత్రం ఫోర్ ఎయిటీ రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. ఓన్లీ నాలుగు వందల ఎనభై రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే మీరు ఫాస్ట్ గా బుక్ చేయండి. ఇలాంటి మీకు చూడండి ఆరు కలర్స్ ఆరు మీకు డిజైన్స్ వస్తుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ఆన్లైన్ లో బాగా ట్రెండింగ్ లో ఉన్న హిట్ అయిన ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. కింద మీకు ఆల్ ఓవర్ మల్టీ కలర్ లో సాడీ వచ్చేసి మొత్తం మీకు సారీకి ఇలాంటి చూడండి చెక్స్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్, ఒరిజినల్ చెక్స్ ఉన్నాయి చూడు. కలంకారీ డిజైన్, కలంకారీ బార్డర్ ఉన్నాయి చూడు. కింద మీకు చాలా అంటే చాలా హైలైట్ సారీ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి ఆల్ ఓవర్ సారీ చూడండి, చాలా సూపర్ గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి జాకెట్ చూసుకోవచ్చు, ప్యూర్ కలంకారీది జాకెట్ ఉన్నాయి చూడు. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ ఇలా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చెక్ చేయండి, చాలా అంటే చాలా సూపర్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి ఆరు పీస్ దాకా మ్యాచింగ్ సెట్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కన్ఫర్మ్ అయితే ఆరు పీస్ సెట్ తీసుకోవాలి చూడండి. ఇలాంటి మీకు ఆరు కలర్స్ కూడా మీకు చాలా అంటే చాలా సూపర్ ఉన్నాయి. మొత్తం మీకు మల్టీ కలర్ లో మీకు ఆరు పీసీ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే ఆరు పీసీ సెట్ తీసుకోవాలి. జస్ట్ ప్రైస్ మాత్రం ఫైవ్ ట్వంటీ రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్, ఓన్లీ ఐదు వందల ఇరవై రూపాయలకి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా. కావాలంటే ఫాస్ట్ గా హరియప్ గా తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, ఒరిజినల్ మీకు బిస్కెట్ బూటా క్వాలిటీ మీద మీకు చూడండి ప్యూర్ కాటన్ శారీ ఉన్నాయి చూడు. ప్యూర్ బిస్కెట్ బూటా మీద ఉండ ఉంటది చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు ప్యూర్ హెవీ క్వాలిటీ ఉన్నాయి చూడు. బట్టా మీకు చేతిలో పట్టుకుంటే మీకు ఐడియా వస్తుంది. ఇలాంటి మీకు కొంగు పాటు ఉన్నాయి చూడు. చూడండి ఇలాంటి మీకు కొంగు చూసుకోండి, చాలా సూపర్ హైలైట్ కొంగు ఉంటుంది చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే శారీ డిజైన్ ఉంటుంది చూడు ఫ్రెండ్స్. ఇలాంటి మీకు చూడండి, ఇలాంటి మీకు కొంగు, ఇలాంటి మీకు శారీ డిజైన్ వస్తుంది చూడు. బిస్కెట్ బూటా ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు జాకెట్ చూసుకో చూసుకోండి, చిన్న చిన్న ప్రింట్ లో మీకు జాకెట్ వస్తుంది చూడు. ఇలాంటి మీకు టెన్ టెన్ కలర్స్ వస్తుంది ఫ్రెండ్స్ దీంట్లో అయితే మీకు చూడండి. చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ కూడా మీకు థైలీ ప్యాకింగ్ లో మీకు జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends. Only four thirty rupees, నాలుగు వందల ముప్పై రూపాయలకి ప్యూర్ బిస్కెట్ బూటా కాటన్ sarees ఇస్తున్నా. నెక్స్ట్ ఐటమ్ కూడా చూసుకోండి, ప్యూర్ కలంకారీ మీద మీకు టెన్ పట్టి కాటన్ ప్యూర్ కలంకారీది ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు చూడండి, ఇలాంటి మీకు కలంకారీ జస్ట్ ప్రైస్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends. Only two ninety nine rupees కి ఇలాంటి మీకు కలంకారీ ప్రింట్స్, ఇలాంటి మీకు ఎనుగుల మీకు ప్రింట్స్ ఉన్నాయి చూడు. కింద మీకు ప్రింట్స్ ఇలాంటి చేంజ్ అయితేనే ఉంటది మీకు ప్రతి ఒక్క బండల్లో. చాలా అంటే చాలా బల్క్ లో స్టాక్ ఉన్నాయి. జస్ట్ ప్రైస్ మాత్రం టూ నైన్టీ నైన్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. సో చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో పట్టు శారీ తీసుకొచ్చేసిన చూడండి. చూడండి ఒక పీస్ ఇప్పి చూపిస్తా చూడు. చాలా అంటే చాలా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. ఈ ప్రైస్ కి అయితే ఎక్కడ కూడా దొరకదు, మార్కెట్ మొత్తం కి ఛాలెంజ్ మార్కెట్ లో అయితే ఎక్కడ కూడా దొరకదు ఈ ఈ ప్రైజెస్ కి అయితే. చూడండి ఇలాంటి మీకు చూడండి కొంగు పాట్ ఉంటుంది చూడు. ఇలాంటి టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, మొత్తం మీకు బూటీస్ మీకు హెవీ బార్డర్ ఉన్నాయి చూడు. Five hundred rupees range saree మీకు జస్ట్ ప్రైస్ మాత్రం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends. Only three seventy five rupees కి చాలా సూపర్ ఐటమ్ ఇస్తున్నా చూడండి. ఇలాంటి మీకు వన్ మీటర్ ప్లస్ జాకెట్ ఉన్నాయి, డ్యామేజ్ మిస్ప్రింట్ అలాంటి ఏమీ లేదు, ఫ్రెష్ ఐటమ్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు పది పీజీ బండల్ వస్తుంది చూడు ఫ్రెండ్స్. కన్ఫర్మ్ అయితే పది పీజీ బండల్ తీసుకోవాలి. అన్ని మీకు వేరే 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 వస్తుంది చూడు ఫ్రెండ్స్. అన్ని మీకు six hundred rupees, six fifty, seven fifty range sarees. Just price మాత్రం త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఇలాంటి మీకు ప్యూర్ బెంగళూరుది పట్టు ఉన్నాయి చూడు. Six hundred rupees range saree, pure silver పట్టు, ఇలాంటి అన్ని మిక్స్ వస్తుంది. ఇలాంటి మీకు కుప్పాడ పట్టు, ఇలాంటి మీకు చూడండి హెవీ మీకు రస్మలై పట్టు, ఇలాంటి మీకు హెవీ రేంజ్ నారాయణపేట్ పట్టు, ఇలాంటి మీకు heavy range sarees. Just price మాత్రం only three seventy five rupees, challenging price ఉన్నాయి. కావాలంటే మీరు ఫాస్ట్ గా ఆర్డర్ చేయండి ఫ్రెండ్స్. ఐటమ్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సూపర్ ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ చాలా సూపర్ గా ఉన్నాయి చూడు. ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ మీద మీకు ఐటమ్ చూపిస్తున్నా చూడు. ఇలాంటి కొంగు పాటు ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు టోటల్లీ అయితే సారీ డిజైన్ చూడండి, ఫ్లోరల్ డిజైన్ లో ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్యూర్ మార్ష్ మెల్లో ఫ్యాబ్రిక్ చాలా సూపర్ ఉన్నాయి. కింద మీకు బార్డర్ చూసుకోండి, మొత్తం మీకు డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. దీనిలో అయితే డిజిటల్ ప్రింట్స్ వస్తుంది. ఇలాంటి టోటల్లీ సారీ డిజైన్. ఇలాంటి అయితే మీకు జాకెట్ జాకెట్ చూడండి, చాలా అంటే చాలా సూపర్ చిన్న చిన్న ఫ్లవర్ లో జాకెట్ ఇచ్చిన చూడు. ఇలాంటి కలర్ కాంబినేషన్ చూడండి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ థర్టీ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends. Only four thirty rupees కి. ఇలాంటి మీకు వేరే వేరే కలర్స్ వేరే వేరే డిజైన్స్ వస్తుంది. కన్ఫర్మ్ మీకు కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి, ఫాస్ట్ గా బుక్ చేయండి. జస్ట్ ప్రైస్ మాత్రం ఓన్లీ ఫోర్ థర్టీ, నాలుగు వందల ముప్పై రూపాయలకి ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ అయితే చూడండి, ప్యూర్ మీకు సిల్వర్ బూటీ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా అంటే చాలా డిమాండ్ నుంచి సేల్ అవుతుంది. ఇలాంటి కొంగు పార్ట్, కొంగుకి మీకు టజల్స్ ఉన్నాయి. ఇలాంటి టోటల్లీ అయితే బూటీస్ ది మీకు వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ప్రింట్ అయితే ఏమీ లేదు, టోటల్లీ అయితే వీవింగ్ ఐటమ్ ఉన్నాయి చూడు. చాలా ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు చూడండి. ఇలాంటి జాకెట్ జాకెట్ చూసుకోండి, విత్ మీకు స్టోన్ తో సహా ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఇది అయితే మీకు టోటల్లీ అయితే శారీకి చూడండి చిన్న చిన్న స్టోన్ ఉన్నాయి చూడు ఫ్రెండ్స్. ఆల్ ఓవర్ శారీకి మీకు స్టోన్ ఉన్నాయి చూడు. ఇలాంటి మీకు ఫైవ్ టు సిక్స్ పీస్ దాకా మ్యాచింగ్ సెట్ వస్తుంది. కన్ఫర్మ్ అయితే సెట్ టు సెట్ పర్చేస్ చేయాలి. జస్ట్ ప్రైస్ మాత్రం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ కి ఇచ్చేస్తున్నా friends. Only four ninety nine rupees కి ప్యూర్ మీకు సిల్వర్ బూటీ ఐటమ్ ఇచ్చేస్తున్నా ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకు ఏమేం వెరైటీ మీకు నచ్చితే కంపల్సరీ అయితే మాకు ఏమేం నచ్చ వెరైటీ నచ్చిందంటే ఫాస్ట్గా హరియప్గా స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు ఇంకా మా వెరైటీ మీకు నచ్చితే లైక్, వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక మంచి కమెంట్ పెట్టండి. Okay friends, thank you for watching. Thank you friends.